ఈరోజు మన ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది దురదృష్టకరం. ఈ కాలేజీలో చదువుకునే థర్డ్ ఇయర్ అబ్బాయి ఒక అతను అమ్మాయిలు బాత్రూంలో ఒక వీడియో అంటే మొబైల్ పెట్టి వీడియో రికార్డ్ చేయడం జరిగింది. ఆ సమాచారంపై మేము ఇక్కడికి వచ్చి ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకొని, అంటే మా she teams ఇక్కడికి వచ్చిన ఇమీడియట్ ఇక్కడికి వచ్చి ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకొని మా పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు దరఖాస్తు తీసుకొని వాళ్ళ మీద కేసు నమోదు చేసి అతన్ని రిమాండ్కి పంపడం జరుగుతుంది. దాని మీద ఎంక్వైరీ చేస్తాం మేము కూడా. గతంలో ఒకటి జరిగిందని వీళ్ళు చెప్తున్నారు, కానీ ఇంతకుముందు మా పోలీస్ దృష్టికి రాలేదు. ఆ విషయంలో కూడా ఎంక్వైరీ చేసి ఉన్నతాధికారులకు కూడా తెలియజేస్తాం. ఎందుకంటే ఈ కాలేజీలలో ఏ ఇన్సిడెంట్ జరిగినా పోలీస్ కన్నా చెప్పాలి, ప్లస్ డిపార్ట్మెంటల్ ఉన్నతాధికారులకు కూడా తెలియజేయాలి. కాబట్టి అట్లాంటివి ఏమైనా చెప్పకపోతే మేము ఉన్నతాధికారులకు వీళ్ళ మీద రిపోర్ట్ పెట్టడం జరుగుతుంది. అవి మేము చూడలేదు. ఉమెన్ ఎస్ఐలు చూస్తారు. ఉమెన్ ఎస్ఐ భరోసా సెంటర్లో ఉన్నది. ఆ ఉమెన్ వాళ్ళే WSI ఉన్నారు మా దగ్గర. ఉమెన్ ఎస్ఐ చూసిన తర్వాత చెప్తాం మేము.
ఏం సార్? ఎన్ సిద్ధార్థ. అయితే మొబైల్ పెట్టేస్తే ఇట్లా ఇట్లా మనం చూసాము. మా స్టూడెంట్ చూసేసి మా అటెండర్ చెప్తే అటెండర్ ద్వారా హెచ్ఓడి ద్వారా నాకు తెలిసింది. మాకు ఇక్కడ ఎగ్జామ్ కూడా జరుగుతుంది. అయితే వెంటనే మేము షీ టీమ్స్కి ఇంటిమేషన్ ఇచ్చాము. ఇంటిమేషన్ ఇచ్చేసి ఆ మొబైల్ మా హ్యాండ్ ఓవర్ ఉంచుకున్నాం. ఆ మొబైల్లో ఉన్నటువంటి అతని యొక్క ATM card ద్వారా మేము పేరు తెలుసుకొని వెంటనే అతని మనం గేట్ తాళం వేసాం. గేట్ తాళం వేసేసి బయట పోకుండా చేసేసాం. చేసేసి ఎగ్జామ్ అయిపోయినాక ఆ స్టూడెంట్ వచ్చేసి ఏమన్నాడంటే కంప్లైంట్ ఇచ్చాడు. ఏమంటే నా మొబైల్ పోయింది సార్ అని అన్నాడు. మొబైల్ పోయిందనే వరకు మేము ఏమనుకున్నాం అంటే వీడియో పెట్టిండు అని అనుకున్నాం. అనుకొని వెంటనే ఈ లోపల రఘు వచ్చాడు, ఏటీఎం సారు. రఘు వచ్చేస్తే అతనికి చెప్పాం ఇట్లా ఇట్లా ఉందని చెప్పి అతని తరహాలో ఎంక్వైరీ చేస్తే బయటపడ్డది అని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాక ఆ మొబైల్ని అతని యొక్క పర్సన్ని అతను తీసుకొని వెళ్ళిపోయాడు పోలీస్ స్టేషన్కి. తర్వాత మేమేమన్నామంటే స్టూడెంట్ని యొక్క పేరెంట్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పాం, వాళ్ళకి ఇంటి తెలియపరచాలని చెప్పినాం. అది జరిగింది.
ఎప్పుడు మీ దృష్టికి ఇది?
మార్నింగ్ ఎగ్జామ్ అయ్యేటప్పుడు 10:30కి.
ఎంతసేపు అయింది సార్ కెమెరా? ఎంతసేపు రికార్డ్ అయ్యి 10 నిమిషాలు ఫోన్లో ఏమైనా రికార్డ్ అవ్వడం వల్ల అమ్మాయి తీసుకొచ్చి మీకు కెమెరా ఇచ్చారంట కదా, మీ అమ్మాయి డైరెక్ట్ తీసుకొచ్చి.
లేదు లేదు, అది ప్యాటర్న్ ఉంటుంది కదా సార్, ప్యాటర్న్ ఉంటుంది కదా, మేము దాన్ని డైరెక్ట్ తీసుకొని ఇలా పెట్టేసాం మేము.